ఆ రోజుల్లో నారాయణపేట ఊరే కొత్త చీర లెక్క కలకలలాడుతుండే.
ఉహుం.
ఎటు చూసినా నేతగాళ్ళు, డయ్యర్లు, సైజర్లు, మొగ్గాలు తయారు చేసేటోళ్ళు, సాహుకారులు.
ఉమ్.
అబ్బో, ఈ ఊరి ప్రతిష్ట గురించి ఏం చెప్పాలి? దానికి ఆ శివాజీ మహారాజుకే మొక్కాలి.
మధ్యలో గైనెందుకు వచ్చిండు? నువ్వు చెప్పేటి అన్నీ పెద్దోళ్ళు పొద్దువక చెప్పిన కథలు.
ఆహా, అట్లా కాదు బిడ్డ. కప్పుడెప్పుడో మూడు వందల ఏండ్ల కిందట ఆ శివాజీ మహారాజు మన దేశానికి వచ్చిండు.
ఉమ్. అవునా తాత?
అవు బిడ్డ, మూడు వందల ఏండ్ల కిందట పెద్ద సైన్యంతోటి ఆ శివాజీ మహారాజు మన దేశానికి వచ్చిపోయిండు. ఆయనతో వచ్చిన గొప్ప నేతగాళ్ళు కొందరు మాత్రం ఇక్కడనే ఆగిపోయింది. అందుకే మన నారాయణపేట చీరల మీద మహారాష్ట్ర ముద్రలుంటాయి. గట్ల ఆగిపోయినోళ్ళు ఒక్క చేనేత మాత్రమే కాదురా విఠల్, పత్తి, సిల్కు, బంగారం ఇట్లా అన్ని వ్యాపారాలు కూడా అభివృద్ధి చేసిండ్రు. అంతేకాదు, మన నారాయణపేట చీరలంటే మహారాష్ట్ర ఆడపడుచులకే కాదు, దేశం నాలుగు దిక్కుల పెద్ద పేరు. గప్పటి నుంచి మొన్న మొన్నటిదాకా అంటే ఎనభైల వరకు కూడా ఈ నారాయణపేట ఓ ఎలుగు ఎలిగింది. నాకింకా యాదికుందిర బేట, ఊరంతా మగ్గాల సవ్వడే సవ్వడి, సంగీతమోలె మోగుతుండే. తెలుగోళ్ళు, మరాఠోళ్ళు, కన్నడోళ్ళు, కులం మతం లేకుండా అందరం చేతులు చేయేసి పనిచేసినాం. ఇగో చూడు, గీయళ్లతోనే బంగారం నేసినాం. ఇది ధనవతి, మన నారాయణపేటలో నేసినట్టు ఎవ్వరు తరం కాకపాయే. కొత్త కొత్త డిజైన్లు కనుక్కున్నాం. పైతాని, జామ్దాని, జబర్దస్త్ కాటన్, ఇట్లా మంచి మంచి చీరలు, దేశం గర్వించదగ్గ చీరలు నేసినాం. పెద్ద పెద్ద కుటుంబాలోళ్ళు, మినిస్టర్ల భార్యలు, సినిమా హీరోయిన్లు మన చీరలు కట్టుకొని మురిసిపోయిండ్రు. ప్రపంచమంతా మన నారాయణపేట చీరలకు ప్రశస్తి తెచ్చింది బిడ్డ.